ఏపీ హైకోర్టులో నటి Jethwani కేసు విచారణ జరగనుంది. కాంతి రాణా ముందస్తు బెయిల్పై విచారణ వాయిదా వేయగా మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు హైకోర్టు విచారణ జరపనుంది. ఇప్పటికే కుక్కల విద్యాసాగర్ ని అరెస్టు చేశారు అధికారులు. వాదనలు విన్న న్యాయమూర్తి ఐపీఎస్ అధికారి కాంతి రాణా అరెస్టు విషయంలో తొందరపాటు చర్యలు తీసుకోవద్దని పోలీసులను ఆదేశించారు. మరోవైపు దర్యాప్తునకు సహకరించాలని కాంతి రాణాకు హైకోర్టు స్పష్టం చేసింది. ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ హైకోర్టులో నటి Jethwani కేసు విచారణ జరగనుంది. కాంతి రాణా ముందస్తు బెయిల్ పై విచారణ వాయిదా వేయగా మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకి హైకోర్టు విచారణ జరపనుంది. ఇప్పటికే కుక్కల విద్యాసాగర్ ని అరెస్టు చేశారు అధికారులు. ఇక వాదనలు విన్న న్యాయమూర్తి ఐపీఎస్ అధికారి కాంతి రాణా అరెస్టు విషయంలో తొందరపాటు చర్యలు తీసుకోవద్దని పోలీసులను ఆదేశించింది. మరోవైపు దర్యాప్తునకు సహకరించాలని కాంతి రాణాకు హైకోర్టు స్పష్టం చేసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్,
మిగతా ప్రస్తుతం జత్వానికి సంబంధించినటువంటి ఈ కేసు విచారణకు సంబంధించినటువంటి అంశం ఆసక్తికరంగా మారింది. ఇందులో ఐపీఎస్ కి సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా ముగ్గురు అధికారులు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తుకు సంబంధించినటువంటి వ్యవహారం పైన పూర్తి స్థాయిలో చర్చ జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ వ్యవహారం పైన ఇప్పుడు ఇప్పటికే అప్రూవర్ గా మారినట్టుగా ప్రచారం జరుగుతుంది. కాంతి రాణా టాటాకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, అదేవిధంగా మరో ఐపీఎస్ కు సంబంధించినటువంటి అధికారి విశాల్ గున్ని వీళ్ళందరూ కూడా బెయిల్ కి అప్లై చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో అరెస్ట్ నుంచి ఆ బయటికి అరెస్ట్ చేయకుండా రక్షణ కల్పించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అభ్యర్థన కోర్టు ముందు ఉంచినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన ఇప్పటికే చర్చ జరుగుతుంది. ఈ ఇష్యూకి సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రస్తుతం విచారణ అనంతరం విచారణ జరిగేటువంటి క్రమంలో ఎలాంటి కోర్టు నుంచి ఎలాంటి కూడా మారింది. అటు జత్వానికి సంబంధించినటువంటి కేసు విచారణలో భాగంగా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత కుక్కల విద్యాసాగర్ ని కూడా ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసి విజయవాడ తరలించారు. రిమాండ్ కూడా కోరుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద ఈ మొత్తం ఎపిసోడ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో అధికార యంత్రాంగం పూర్తిగా సిట్కి సంబంధించి అదేవిధంగా ప్రత్యేక విచారణ అధికారిని కూడా నియమించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు విచారణ అధికారి విచారణకు సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా చాలా కీలకంగా మారాయి. ఈ రిపోర్ట్స్ ని ఆధారంగా చేసుకుని కోర్టులో కేసు కూడా వేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ అంశాలన్నింటిపైన కూడా ప్రస్తుతం విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో న్యాయస్థానం ఇచ్చేటువంటి తీర్పు పైన ఆసక్తికరంగా మారింది. అటు ఐపీఎస్లు కోర్టులో వేసినటువంటి పిటిషన్ కి సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా చర్చగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఈ కేసులో రాజకీయంగా కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందో కూడా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అటు జత్వానికి సంబంధించినటువంటి ఫిర్యాదులకు సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా ఇటు ఐపీఎస్లకు సంబంధించినటువంటి అంశం, ఇందులో ప్రభుత్వ పెద్దలు గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి పెద్దల పైన కూడా వచ్చినటువంటి విమర్శలకు సంబంధించినటువంటి అంశం, వీటన్నిటిపైన కూడా ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఏపీకి సంబంధించినంత వరకు కూడా ముంబైకి చెందినటువంటి మోడల్ ని, డాక్టర్ ని తీసుకొచ్చి హింసలకు గురి చేసి ఇబ్బందులకు గురి చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇందుకు సంబంధించి ఆమెకు రక్షణ కల్పించి ఏపీకి తీసుకొచ్చి విజయవాడలో పోలీసులు ఫిర్యాదు కూడా తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right
మొత్తం మీద మొత్తం ఎపిసోడ్ మాత్రం ప్రస్తుతం ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కోర్టు తీర్పు పైన ఆసక్తిగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Sunitha.
right Harish, thank you.